మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్, ఉమ్మడి అభ్యర్థి గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కూడా మీరు పర్యవేక్షించారు. ఎలా ఉంది సార్ ప్రచార కార్యక్రమం?
ప్రచార కార్యక్రమం చాలా బాగుందండి. పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విన్ అవుతుందండి. చాలా బాగుంది. అందరూ మంది మంచి స్పందన ఉంది మాకు. పార్టీ మీద అందరికీ మంచి అభిమానం ఉంది. పార్టీ కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. పార్టీ పార్టీ కోసం అందరూ సొంతంగా ఎవరు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ ఊరేగింపులో పార్క్ పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా బాగుందండి పార్టీ, ఇబ్బంది లేదు ఇక్కడ.
సార్, ఈ మండు టెండను కూడా లెక్క చేయకుండా ఈ విధంగా స్వచ్ఛందంగా ప్రజలు రావడాన్ని ఏ విధంగా చూడొచ్చు అండి?
ఈ పార్టీ మీద ఉన్న అభిమానం, చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకం, మా మాకు ఇచ్చిన మా అభ్యర్థి మీద ఉన్న నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి కోసం బండు టెండనైనా లెక్క చేయకుండా, ఎంత వానైనా ఎంత ఎండైనా లెక్క చేయకుండా పార్టీ కోసం, పార్టీ కార్యకర్తలందరూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి కోసం ఆయన మళ్ళీ సీఎంగా చూడాలని ఆయన్ని అందరూ స్వచ్ఛందంగా వచ్చారండి ఇక్కడ.
సార్, ఇక్కడ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గల్లా మాధవి తొలుత రాజకీయ అనుభవం లేదన్నారు. ఇప్పుడు చూస్తే ఆమె ఒక పరిణతి చెందినటువంటి ఒక రాజకీయ నాయకురాలు మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో అంటే కొన్ని రోజుల్లోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎలా ఉంటుంది సార్ ప్రజా తీర్పు?
ప్రజా తీర్పు తెలుగుదేశానికి వన్ సైడ్ అండి, ఇబ్బంది ఏమి లేదు అక్కడ. ఇక్కడ అసలు తెలుగుదేశానికి వన్ సైడ్గా ఉంది. అందరూ చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని అందరు పార్టీ కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతుందండి ఇక్కడ.
అయితే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి కొంతమంది పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని ప్రలోభాలకు గురి చేయాలని చూస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు?
ఎంత ప్రలోభాలకు ఆమె గురి చేయాలనుకున్నా కూడా ఏ పా ఏ తెలుగుదేశం పార్టీ కర్త ఒక్కళ్ళు కూడా ప్రలోభాలకు గురి అవ్వట్లేదు. ఆమె అయితే ప్రయత్నం అయితే చేసిందని తెలిసింది, కానీ మాకు ఏ ఒక్క కార్యకర్త కూడా ప్రలోభాలకు లోనవ్వలేదు. ఎవరు ఎవరు చంద్రబాబు నాయుడు గారిని వదిలిపెట్టి వెళ్ళడానికి ఎవరు సిద్ధంగా లేరు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏ అభ్యర్థికి సీట్ ఇచ్చినా ఆ అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం మా పశ్చిమ నియోజకవర్గం కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నారు. మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే మళ్ళీ పశ్చిమ నియోజకవర్గ కోట మీద పసుపు జెండా రెపరెపలాడిద్ది అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా రెపరెపలాడిస్తామండి మేము ఖచ్చితంగా.
గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఎలా ఉంది సార్ ప్రచారం?
ప్రచారం మాత్రం సూపర్గా ఉంది. ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ, ప్రతి రోడ్డు రోడ్డు తిరుగుతూ ఆమె విస్తూరంగా తిరుగుతుంది కాబట్టి ఈ తడవ ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తిరుగులేని మెజార్టీ, అత్యధిక మెజార్టీతో గల్లా మాధవి ఘన విజయం సాధిస్తారని కోరుకుంటున్నాం.
అయితే ప్రజల నుంచి కూడా ఒక అనూహ్య అపూర్వ స్పందన వస్తుంది. మండు టెండను కూడా లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అండి?
మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిని అయినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారు ప్రజల ఆశీస్సుల కోసం మీ ముందుకు విచ్చేస్తున్నారు.
ఎందుకంటే వైసీపీ మీద పూర్తిగా వ్యతిరేకత ఉంది. దాని నిమిత్తంగా ఈరోజు ప్రజలందరూ తిరగబడి ఉద్యోగస్తులు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలు అయితేనే, మైనార్టీలు అయితేనే ప్రతి ఒక్కరు కూడా వైసీపీ మీద ఇసుకు తిరిగి స్వచ్ఛందంగా ఆ ఎండ మండు టెండర్లో కూడా ఏది లెక్క చేయకుండా బ్రహ్మరథం పడుతున్నారు.
బాబు వ్యాన్ స్టార్ట్ చేయమ్మా, వ్యాన్ ముందు అని.
ఈ తడవ వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం.
సార్, ఇక్కడ మీ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి గల్లా మాధవి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎలా ఉంది సార్ ప్రచారం?
అద్భుతంగా ఉంది. మేడం గారు గల్లా మాధవి గారు ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ముప్పై వేల పేజీ మెజారిటీ ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రభుత్వ వ్యతిరేకత పూర్తిగా ఉంది. ఆయన వచ్చాడు, తొంభై తొమ్మిది శాతం హామీ అన్నాడు, ఒక్క హామీ నెరవేర్చింది లేదు. మద్య నిషేధం అన్నాడు, చేశాడా? పోలవరం అన్నాడు, చేశాడా? మూడు రోజులు మూడు ఇటుకలకి పెట్టాడా? ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు, ఏమీ లేదు. వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడ వచ్చి వేరే ఆమె పోటీ చేస్తుంది, వేరే పార్టీ ఆమె. మాధవ్ గారు లోకల్, ఆమె ఖచ్చితంగా ఆమె గెలుపు ఖచ్చితం, ఇందులో ఎటువంటి అనుభవం లేదు. కూటమి అభ్యర్థి ఇక్కడ ఘన విజయం సాధిస్తుపోతున్నారు. రాష్ట్రంలో కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు టీడీపీకి వస్తాయి, ఇరవై నుంచి ఇరవై రెండు ఎంపీ సీట్లు ఖచ్చితంగా వస్తాయి, ఎటువంటి అనుమానం లేదు.
గల్లా మాధవి గారు తొలిసారి ఎన్నికల బరిలో దిగుతున్నప్పటికీ కూడా ఆమెకి ప్రజలు ఒక ఘన స్వాగతాలు పలుకుతున్నారు, మంగళ హారతులు పడుతున్నారు, గజమాలలతో సత్కరిస్తున్నారు. ఇంత ప్రజా అభిమానాన్ని అచిరకాలంలో సంపాదించుకున్నారు. ఏం చెప్తారు?
మాధవ్ గారు చాలా చాకచక్యంగా ఉన్నారు. ఫస్ట్ ఏదో అనుకున్నారు, మీరు ఒకటి గమనించారా లేదో, చంద్రబాబు నాయుడు గారు మే ఒకటో తారీఖు గుంటూరు రోడ్ షో నిర్వహించారు. రోడ్ షో నిర్వహించినప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ అటువైపు ఇట్లా వేలాడుతూ నిలబడ్డారు. మేడం గారు అసలు చంద్రబాబు గారు ఆశ్చర్యపోయారు. అంటే ఒక మహిళ అయి ఉండి దాదాపు ఇక్కడి నుంచి జిన్నా టవర్ సెంటర్ దాకా నాలుగైదు కిలోమీటర్లు అట్లానే అట్లా పట్టుకొని ఉంటే ఒక మహిళ చాలా ఆశ్చర్యపోయారు. ఆయన కూడా ఒక ఒక ఇంటర్వ్యూ కూడా చెప్పారు మాధవ్ గారి గురించి, అద్భుతమైన మెజార్టీ వస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది మేడం. అది ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత బాగా కలిసి వస్తుంది. అది కాక కూటమి, బీజేపీ, జనసేన, టీడీపీ ఖచ్చితం, ఎటువంటి అనుమానం లేదు.
అయితే ఇక్కడ ఈమెకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి విడదల రజని ఏమో జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చూసే మాకు పట్టం కడతారు, ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ మా వైపే ఉన్నారని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా.
ధీమా మే ప జూన్ నాలుగు తర్వాత ఎవరు ధీమా అయిందో తెలిసిద్దిలేండి. అభివృద్ధి ఏం అభివృద్ధి చేశాడండి? ఒక్క గుంత పూడ్చాడా? రోడ్డు వేసాడా? ఏం కట్టాడు? సంక్షేమం అన్నాడు. ఎవరు డబ్బులు? ఆయన డబ్బులు ఎవరు ఇచ్చాడా? మన ఉప్పు, పప్పు, పెట్రోల్, డీజిల్ అయ్యి ఇవన్నీ మొత్తం పెంచేసి, పెన్నులు వేసి, కరెంట్ ఛార్జీలు పెంచి, ఆర్టీసీ ఛార్జీలు పెంచి, అన్నీ పెంచి ఐఏఎస్ సంక్షేమం డబ్బులు ఇస్తే అది కరెక్టా? పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాగుతున్నాడు, అది సంక్షేమమా? అభివృద్ధి అంటే అసలు అభివృద్ధి అంటే మీనింగే తెలియదండి వాళ్ళకి. అభివృద్ధిని జీరో. సంక్షేమం అంటారా? ఉంది. ఆ సంక్షేమం ఆయన డబ్బులేం కాదు, ఆయన జేబులో డబ్బులు కాదు, జనం డబ్బులే ఇస్తున్నాడు ఆయన. ఎటువంటి విడదల రజనీ గారు కాదు కదా, ఎవరు వచ్చినా సరే ఈ నియోజకవర్గంలో అసలు ఇరవై మూడు నియో ఇరవై మూడు సీట్లు వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలోనే ఇక్కడ గెలిచింది ఈ నియోజకవర్గంలో టీడీపీ. ఇంక ఇప్పుడు ఎందుకు గెలవదండి బాబు? నల్లేరు మీద నడక. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు మీకు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్ల టీడీపీకి వచ్చింది, అందులో ఒక సీట్ ఇది ఈ నియోజకవర్గం. ఇంక ఇప్పుడు చూడండి నల్లేరు మీద నడక. అప్పుడు జనసేన వేరేగా ఉంది, ఇరవై వేల పైన ఓట్లు వచ్చినాయి. ఆ ఇరవైలో పది వచ్చినా చాలుగా హాఫ్. అది నా అభిప్రాయం అయితే అది. Thank you sir.